ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, డిసెంబర్ మాసం విశేషంగా కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఈ నెలలో ప్రత్యేకంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సూపర్గా ఉండబోతుంది కన్యారాశి వాళ్ళకి. కన్యారాశి వాళ్ళకి కర్కాటక రాశిలో ఉన్నటువంటి గురువు 5వ తేదీ డిసెంబర్ 5 వరకు లాభంలో ఉన్నాడు. ఆయన అప్పుడు లాభాలు ఇస్తాడు, మళ్ళీ వెళ్ళి మిథున రాశిలోకి వెళ్ళిన తర్వాత కూడా లాభాల మీద లాభాలు. కన్యారాశి వాళ్ళకి ఒకటే ఏంటంటే జాబ్ టెన్షన్ కొద్దిగా పెట్టాడు. ఉంటుందా, ఊడిపోతుందా ఉద్యోగం? చాలా సీనియర్స్కి మళ్ళీ ఇదంతా దీనికి కారణం ఏంటంటే మనుషులు కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే మెషిన్. ఆ మెషిన్ ద్వారా వీళ్ళకి భయం వస్తుంది అనమాట. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి నువ్వు? ఆయుధాల వల్ల టెన్షను, ప్రమాదం ఉంది వీళ్ళకి అని తెలుసుకోవాలి. కాబట్టి ఈ రాహు మనకి బ్రహ్మాండంగా ఈ యొక్క శత్రువులందరినీ కూడా పారదోలుతాడు. వీళ్ళకి మెస్మరిజం పవర్ బాగా పెరిగిపోద్ది, జీతభత్యాలు బాగా పెరుగుతాయి, హాస్టల్ వ్యాపారము, ఎలక్ట్రికల్ వ్యాపారము, సాఫ్ట్వేర్ ప్రాజెక్టులు అన్నీ సూపర్గా చేస్తారు. ఈ యొక్క సప్తమ శని, సప్తమ స్థానంలో శని, సప్తమ స్థానేషు శని కళత్రపుత్రత్వ శత్రుత్వ కారణాయ నమః అన్నారు. కళత్రం అంటే భార్యతో, పితృలతో, జీవిత భాగస్వాములు కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా యుద్ధాలు చేయించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, చక్కగా ఆదాయాలు వస్తాయి. మరి ఇంకేంటండి అని అంటే ఖర్చు కూడా చాలా అధికమైనటువంటి ఖర్చు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ కన్యా రాశి వాళ్ళకి పిల్లలు ఉన్నారు, పిల్లలు ఫారెన్లో ఉన్నారు, ఇండియాలో సీట్ల కోసం ట్రై చేస్తారు, అక్కడ వాళ్ళు ఉంటే ఇక్కడికి సరే తీరా చేసిన తర్వాత వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తే భార్యాభర్తలకి ఇద్దరికి ఫైటింగ్ కదా, భర్త రాడు. మరి స్కూల్లో పేరెంట్స్ ఇద్దరిని చూడండి సీట్లు ఇవ్వరు కదా, అందుకని మళ్ళీ నెక్స్ట్ అండ్ పోస్ట్ పోన్మెంట్, ఇలాంటి చిన్న చిన్న పోస్ట్ పోన్మెంట్లు. భర్తని ఏమనలేక భార్య మరి ఇక్కడ తేరగా ఎవరో దొరికారంటే పంతులు గారులను వీళ్ళ గురువులే దొరుకుతారు. అందువల్ల ఏమంటారు, మీరు మాకు సహాయం చేయలేదండి అని మనం గురువులను అంటారు. ఆ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మరి నిందల్ని వేసేటటువంటి ఈ యొక్క లక్షణం వస్తుంది.
అటువంటి ఈ యొక్క కన్యా రాశి వారికి సడన్గా జ్ఞానోదయం అయిపోతుంది. ఉద్యోగం రావట్లేదండి, మాకు ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రావట్లేదండి 15 సంవత్సరాల నుంచి ఒకళ్ళు చెప్తా ఉండేవారు. విని విని నేను ముసలోని కూడా అయిపోయాను. ఏమిటిరా అసలు ఎందుకు రావట్లేదు వీళ్ళకి, ఈ అమ్మాయికి ఎంత తెలివైన అమ్మాయి, అందులో లేడీ డాన్ ఆస్ట్రేలియాలో ఉండొచ్చింది ఈ అమ్మాయి, what is the thing అని చెప్పి సర్వే చేస్తే ఈ అమ్మాయి అప్లికేషన్ పెట్టదు. అది వచ్చింది కూడా. అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ కన్యారాశి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తాయి. కన్యారాశి వాళ్ళకి అసలు మొట్టమొదటి నుంచి కూడా చూసుకుంటే భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. విచిత్రం, డిసెంబర్ నెలలో అన్ని మొత్తం మటుమాయమైపోతాయి అన్నమాట. కెరీర్ ఫైటింగ్ ఇప్పుడంతా డిసెంబర్ నుంచి, మొన్నటిదాకా వైఫ్తో హస్బెండ్తో ఫైటింగ్, ఫ్యామిలీ ఫైటింగ్. భర్త వేరే దేశంలో ఉంటే భార్య వేరే దేశం, భర్త వేరే రాష్ట్రంలో ఉంటే భార్య ఇంకో రాష్ట్రం, ఇద్దరు కలిసి ఒకే ఊర్లో ఉంటే వేరే వేరే ఇళ్ళు, ఒకే ఇంట్లో ఉంటే వేరే వేరే గదులు, సెపరేట్ దుకాణాలు పెట్టుకుని ఎవరికి వాళ్ళు ఈ కన్యా రాశి వాళ్ళు తమ జీవితాలను వెల్లడిస్తూ వస్తున్నారు. ఇప్పుడు పెళ్లి చేశాడండి పంతులు గారు, మొగుడు పెళ్ళాలు ఇద్దరు కాపురం చేసుకోవాలా, వాళ్ళిద్దరు కొట్టు చచ్చి దొలక్కి కొట్టుకొని చచ్చిపోతే పంతులు గారు చేశాడని పంతులు గారిని అంటారనమాట. బ్లేమింగ్ ఎక్కడన్నా చేయొచ్చు, మిగతా రాశి వాళ్ళు అనరు, అది తేడా. కన్యారాశి వాళ్ళు కూడా మిగతా నెలల్లో అనరు, డిసెంబర్ నెలలో ఫ్రస్ట్రేషన్ వచ్చేసి అంటారు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఏమిటా వ్యాపారాలు అంటే ఇనుము సంబంధమైన వ్యాపారాలు పెట్టుకోకూడదు, ఎలక్ట్రానిక్స్, తర్వాత ఈ యొక్క సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ ఇవి పెట్టుకోవచ్చు, హోటల్ ఇండస్ట్రీ, తర్వాత బట్టల షాపులు, కిరాణా షాపులు, ఫ్యాన్సీ షాపులు, హోల్సేల్ వ్యాపారాలు ఇవన్నీ చేయొచ్చు. బట్టల వ్యాపారాలు, గార్మెంట్స్ కుట్టడము, ఈ యొక్క కాస్మాలజీ, మంచిగా బ్యూటిషియన్ అండ్ కాస్మాలజీ, ఈ వ్యాపారాలు చాలా బాగుంటాయి. అలాగే ఈ రాశి వారు దూర ప్రయాణాలు చేస్తారు. ఈ రాశి వారికి కాళ్ళు యాక్సిడెంట్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి చాలామందికి. కాబట్టి కాళ్ళ దగ్గర ఏమన్నా కాళ్ళు అని చెప్తున్నారు, ఏమన్నా పర్టికులర్గా ఉందండి, ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది. నేను కూడా అలాగే క్వశ్చన్ అడిగాను మా గురువు గారిని, పర్టికులర్గా కాళ్ళు అంటున్నారు గురువుగారు అని. అడిగిన మూడో నెలకి నా కాలు ఇరిగిపోయింది. అంటే అక్కడ ఆయా కాలుకి సంబంధించినటువంటి గ్రహము శని ఎలా ఉన్నాడు, సప్తమ స్థానంలో బాగుండలేదు, ఎన్ని డిగ్రీల్లో ఇంకా వక్రిస్తున్నాడు, ఎక్కడ హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అవడానికి అవకాశాలు ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా శాటిలైట్ ద్వారా మనం ఐడెంటిఫై చేయొచ్చు.
ఎక్స్రేకి ఎలా చేస్తున్నామో అట్లా. అదంతా ఒక స్పెషల్ ప్రాసెస్ అది మోడర్న్ సైన్స్లో. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వాళ్ళంతా కూడా పిల్లల్ని చూసి చాలా సంతోషపడ్డము, ఆదాయాలు బాగా పెరగడం, ప్రభుత్వం నుంచి చక్కటి ఆదాయాలు కూడా పెరగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. సోదరుల డెవలప్మెంట్ ఉంటుంది. పిల్లల చదువుల విషయంలో కూడా మీరు సహకరిస్తారు. అదేవిధంగా పిల్లలు కూడా మీకు చక్కగా రెసిప్రొకేషన్ అనేటటువంటిది ఉంటాయి. అయితే పాత ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు మేము మానేస్తామండి ఉద్యోగాల్లో అని అంటే మానేయాల్సినటువంటి అవసరం లేదు. మీకు ప్రమోషన్స్ వస్తాయి. కొత్త ఉద్యోగాలు కూడా మిమ్మల్ని పిలిచిస్తారు చక్కగా. కాబట్టి జీతభత్యాలు పెరుగుతాయి. అలాగని చెప్పి పాత ఉద్యోగాల్ని కారణం లేకుండా వదలకూడదు. ఈ రకంగా కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు ఈ మాసం?
పరిహారాలు ఏంటంటే కన్యారాశి వారికి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం, ఈ శని కదా, ఉదయము 8 గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోవాలా. ఆ అమ్మవారి యొక్క హోమాన్ని వీరు ఇళ్లలో జరిపించుకోవాలా. అలాగే నల్లని వస్త్రాలని వీళ్ళు చక్కగా శనివారం నాడు ధరించాలి. ధరించకూడదేమో అనుకొని భయపడి చాలామంది ధరించరు. అలాగే శనీశ్వర స్వామి వారికి చక్కగా అభిషేకం చేసుకోవడము, ఓం శనేశ్వరాయ నమః అంటూ ఖాళీ కుదిరినటువంటి సమయంలో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండం.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.